Hi friends, welcome to my channel DGS Godavari అందాలు అండ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ డే వ్లాగ్ అండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 8:30 అయ్యిందండి. మార్నింగే హాట్ వాటర్ అయితే తాగుతాను కదా.
ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కూడా ఇంకా జీరా వాటర్ ఒక్కటే తాగుతానండి. అది కూడా ఒకే ఒక గ్లాస్ వాటర్ అయితే తాగుతాను మార్నింగే. మా ఇంట్లో అయితే హాఫ్ లీటర్ పైనే తాగుతానండి ప్రతిరోజు కూడాని. అమ్మ వాళ్ళ ఇంట్లో మా చిన్నప్పటి నుంచి కూడా బోర్ వాటరే. అవి ఇలా కాచుకు తాగటం ఇలాంటివి ఏమీ ఉండవు కదా, నార్మల్గా తాగేసేవాళ్ళం. ఇప్పటికీ కూడా నార్మల్గా తాగినప్పుడు ఏమీ అనిపించదండి. నేను మార్నింగ్ ఇలా హాట్ వాటర్ తాగేమో అని వాటర్ని వేడి చేస్తాను కదా, అలా చేసి ఎక్కువ టైం మరగపెడుతుంటే మొత్తం శుద్ధలా కట్టేస్తున్నాయి గిన్నెలకి. అలాగే నెక్స్ట్ వాటర్ తాగితే సాల్టెడ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా తేనె నిమ్మకాయ వేసినట్లయితే అసలు దాని టేస్టే మారిపోతుందండి.
ఆ వాటర్ ఇంకా తాగుతుంటే వాంతి వెళ్ళిపోద్దా అన్నట్టుగా అనిపిస్తుంది. సో అందుకే ఇంకా జీరా వాటరే తాగుతున్నాను ఎన్ని రోజులున్నా కూడాని. ఇక్కడ వచ్చేసి అమ్మ చెల్లి మార్నింగే బట్టలు కూడా పులిమేశారండి. కొన్ని మిషన్లో వేశారంట, కొన్ని చేతితో పులిమారు. ఇవన్నీ తెచ్చి పైన అయితే ఆరేస్తున్నారు.
మా ఇంటి ఎదురు ఆమె నోములు పట్టారని చెప్పాను కదండి. సో మార్నింగే బొట్టు పెట్టడానికి అయితే వచ్చారు. నేను అమ్మని పిలుద్దాం కదా అనేసి పైకి అయితే వచ్చి ఇంకా వాళ్ళు బట్టలు ఆరేస్తుంటే చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. ఈ నోము కూడా 365 రోజులు కూడా ఐదుగురు ముత్తైదువులకి
తమలపాకులు, చెక్క, అరటిపళ్ళు తాంబూలం అయితే ప్రతిరోజు అయితే ఇచ్చుకోవాలంటండి.
ఇక్కడ వచ్చేసి అల్లం పచ్చడి పెడదాం కదా అనేసి చెల్లి అల్లాన్ని అయితే కట్ చేస్తుందండి. అంటే అల్లం పచ్చడి నిల్వకు ఒకలా పట్టుకుంటాము, మనం డైలీ రైస్లో వేసుకోవడానికి అయితే ఒకలా పట్టుకుంటామండి. సో ఇక్కడ వచ్చేసి రైస్లోకి ఏ విధంగా పట్టుకోవాలన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా ఇలా ఒక బాండిలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి అల్లం ముక్కల్ని. తర్వాత అదే బాండిలో కొంచెం ఆయిల్ వేసుకుని కచ్చా బిచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, 15 వరకు ఎండుమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి కొంచెం బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. సో చూసారు కదా, బెల్లం కూడా ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి, ఎందుకంటే ఎండుమిరపకాయలు అలాగే అల్లం కూడా చాలా ఘాటు కారం ఉంటుంది కాబట్టి. అలాగే బెల్లం వేసుకున్నాం కదా, అంతే క్వాంటిటీలో చింతపండు కూడా వేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. సో చూసారు కదా, మనం చట్నీ ఏ విధంగా చేసుకుంటామో సేమ్ ఆ విధంగానే వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసుకోవాలండి. బాండీలో ఆయిల్ పెట్టుకుని అందులో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని ఈ అల్లం పచ్చడిని అందులో వేసుకుని ఆయిల్ పైకి తేరేంత వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే నెల రోజులైనా నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడేంటి మళ్ళీ టమోటాలు కొత్తిమీర ఫ్రై చేస్తున్నాం అనుకుంటున్నారా?
సో అందరికీ తెలిసిందే కదా, కొత్తిమీర టమోటా పచ్చడి అండి. రైస్లోకి కానీ టిఫిన్స్లోకి చట్నీ కింద అయినా చాలా బాగుంటుంది. చెల్లిగారు చిన్న అబ్బాయి వచ్చేసి అల్లం పచ్చడి అయితే వాడు తిండండి. అంటే పిల్లలు అంతగా ఇష్టపడరు కదా ఘాటుగా కారంగా ఉండటం వల్ల. సో వాడి కోసం అనేసి మళ్ళీ వాడికి ఇంకా కొత్తిమీర టమోటా పచ్చడి అయితే చేస్తున్నారు. అలాగే ఎగ్స్ కూడా అయితే ఉడికేసారండి.
అల్లం పచ్చడి తాలింపు అంతా కూడా వీడియో షూట్ చేయలేదండి. సో ఎందుకు షూట్ చేయలేదు అంటే నేను అల్లం నిలవ పచ్చడికి వేపుకోవటం, కొత్తిమీర పచ్చడికి వేపుకోవటం ఇవన్నీ అయితే షూట్ చేసుకుంటూ ఉన్నాను. వాటి గురించి అన్నీ సర్దుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ ఉండగా చెల్లి అయితే తాలింపు వేసేసిందంట. సో అందుకే అవ్వలేదండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియోస్ అయితే చాలా ఉంటాయి షూట్ చేయాలి, కానీ ఒక పక్క నేను చేసే వరకు వీడియో షూట్ చేస్తుంటే అక్కడ చెల్లి ఒక పని అమ్మ ఒక పని చేసేస్తూ ఉంటారు. అలా వీడియోస్ అయితే మిస్ అయిపోతూ ఉంటానండి. ఈ వీడియో వచ్చేసి ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అండి. టైం వచ్చేసి 10:30 అలా అవుతుంది. చెల్లి అమ్మ అయితే మా ఇంటి ఎదురు ఆమె నోములు పట్టారని చెప్పాను కదా, కొన్ని నోములు వచ్చేసి ఆ రోజు అయితే తీర్చుకుంటున్నారంట. అమ్మని చెల్లిని నన్ను కూడా పిలిచారండి. సో నేను వెళ్ళకూడదు అనేసి ఆగిపోయాను. అమ్మ చెల్లి అయితే వెళ్తున్నారు. చెల్లి రెడీ అయ్యింది. సో నేను చాలా రోజులు అయ్యింది కదా రెండు జడలు వేసుకుని, రోజులే కాదండి సంవత్సరాలు అవుతుంది కదా అనేసి సరదాగా రెండు జడలు వేయమంటే చెల్లి అయితే వేసింది. అలాగే ఇక్కడ వచ్చేసి నోములు తీర్చుకుంటున్నారని చెప్పాను కదా, వచ్చిన ముత్తైదువులందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసి పారాయణ అయితే పెట్టాలండి.
అలాగే ఆ రోజు ఏం నోము అయితే తీర్చుకోవాలనుకుంటున్నారో ఆ నోముకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా ఇలా పూజలు అయితే పెట్టాలంటండి. పూజ కూడా పూజా మందిరంలో అయితే చేసుకోలేదు. ఇలా బయట తులసికోట ఉంటుంది కదా, తులసికోట దగ్గరే ఒక పక్క ఇలా దేవతామూర్తుల ఫొటోస్ అయితే పెట్టారు. అవి కూడా శివపార్వతి ఫోటో అయితే కాదండి, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. స్వామి అమ్మవార్లు పువ్వుల మాలలు పట్టుకు ఉండి మధ్యలో గోమాత అయితే ఉన్నారు. సో ఈసారి వెళ్ళినప్పుడు తనని అడగాలండి. ఆ రోజు వీడియో అయితే చెల్లి షూట్ చేసింది కదా, నేను ఇప్పటి వరకు కూడా ఈ వీడియో అయితే చూడలేదండి. ఇప్పుడు ఎడిటింగ్ చేసేటప్పుడే చూస్తున్నాను కదా. ఈ రోజు నోము వచ్చేసి చెరుకు ముక్కలు, అలాగే కొబ్బరి బొండాలు, చెరుకు గడలునంటండి. అంటే చెరుకు ముక్కలు చెరుకు గడలు ఒకటే కదా, కానీ వేరువేరుగా తీర్చాలంట. ఇలాగా 5 కొబ్బరి బొండాలు, 5 చెరుకు ముక్కలు, 5 చెరుకు గడలునంటండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం ఇవ్వాలంట. కొబ్బరి బొండాలు ఇచ్చిన వాళ్ళకి చెరుకు ముక్కలు ఇవ్వడానికి లేదు, చెరుకు ముక్కలు ఇచ్చిన వాళ్ళకి కొబ్బరి బొండాలు ఇవ్వడానికి లేదు. ఇలా 25 నెంబర్స్ ఎంతమందికి అయితే ఆ నోము ఇచ్చారు. కొబ్బరి బొండాలు చూసారు కదా ఎంత బాగున్నాయో, భలే దొరికాయండి, ఎక్కడా మచ్చలు అనేవి లేకుండా. సో ఇప్పుడు కట్ చేస్తే
నేనేదో సరదాగా చాలా సంవత్సరాలు అయింది కదా అనేసి చెల్లితో మార్నింగ్ రెండు జడలు వేయించుకున్నాను కదండి. ఇంకా మార్నింగ్ నుంచి మా చెల్లిగారు చిన్న అబ్బాయి మా అమ్మ తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతున్నాడు. వీడైతే ఇంకెన్ని ఎటకారాలు ఎన్ని మాటలున్నాడో ఇంటే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్.
పిచ్చిది వచ్చిందండి, పిచ్చిది.
ఆగాగు.
అలా ఆయన వస్తే కౌరుపాలు
ఒరే ఆగరా కార్తీక. నాకు బాగుంది ఇక్కడ.
ఇచ్చేయండి, చిన్న పిల్లటండి, పంది పిల్లలా ఉంది.
ఆ జల్లు ఇప్పేంత వరకు అలా ఎటకారంగా అంటూనే ఉన్నాడండి. సో చెల్లేమో నీకు బాగున్నాయి అక్క రెండు జడలు, నీకు ఎదర హెయిర్ ఉండదు కదా అసలు ఫ్రంట్ నొసలు ఎత్తు కాబట్టి రెండు జడలు దూకోవటం వల్ల కొంచెం కవర్ చేసినట్టుగా ఉంది, ఇలాగే బాగుంది అంది. అమ్మ అయితే మా ఇంటికి వచ్చినప్పుడు కాదు మీ ఇంటికాడ వేసుకో ఇలా బాగుంటే నీకు, ఆ పాన్ తీసుకురా ఇప్పేసి ఒక జడ వేసేస్తానని అమ్మ తిట్లండి. సో కనకాంబరాలు అయితే ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో అవి పెట్టుకో చక్కగా ఒక జడ వేసుకో అనేసి. చిన్నప్పుడు ఏమో ఒక జడ ఏమంటే ముదక్కల్లా ఒక జడ ఎందుకు రెండు జడలు వేసుకోవాలి, ఒక జడ ఎప్పుడైనా వేసుకోవచ్చు అని తిట్టేదండి. అప్పుడేమో మాకు ఒక జడ వేసుకోవాలనిపించేది, ఇప్పుడేమో సరదాగా రెండు జడలు వేసుకుంటే ఇప్పుడు తిడుతుంది.
రెండు జడలు ఎలా ఉన్నాయి చెప్పు.
నేను చెప్పలేను బాబా.
చెప్పు మరి, పొద్దున్న నుంచి తెగ చెప్పేస్తున్నా కదా ఇప్పుడు ఈ రెండు జడలని.
ఏం చెప్పాలి? అసలు బాగా నాకు నచ్చలేదు.
నీకు ఎందుకు నచ్చలేదు? చిన్నప్పుడు రెండు జడలే కదా వేసుకోమని దాను.
చిన్నప్పుడు వేసుకున్నప్పుడు చిన్నప్పుడు కానీ ఎదిగే కానీ అయిపోతుంది.
మరి తల్లికి పిల్లలు ఎప్పుడు చిన్నోళ్ళే అంటారు కదా.
ఊసల వరకు చేతుల పనులు వరకు.
అయితే ఒప్పుకుంటున్నావా ఊసుల వరకేనే పనుల్లో ఉండదు తల్లికి పిల్లలు చిన్నోళ్ళని? బాగున్నాయి వాళ్ళే చెప్పింది, గొడవలు ఎందుకు నీకు నాకుని.
ఇప్పుడే చెప్పాను కదా, బాగాలేదని.
కాసేపు చెట్టుకి పెద్ద ఓ జడ వేసి అంటే ఓ జడ వేసుకో. ఈ జడ అయితే ఇలా వచ్చింది, ఇది అలా ముక్కలు ఎక్కువ ఉన్నాయంటావా? ఇది నున్నగా ఉంది.
లేదు లేదు.
ఎక్కడికి వెళ్దాం?
రేపు బాబా చేసిన కానీ వీడియోలు ఎవరైనా వస్తారు బాబా, జడ్జెస్ పెడుతున్నాను లేదు.
ఓయ్ ఆగవే, కాసేపు ఆగు, తీకు కాసేపు ఉండొచ్చు, బాగుంది కదా, ఇంకేసుకున్నాను కదమ్మా. ఇంకొక అరగంట ఉంటే దుబ్బెద్ది కదా. పీకేసో పెట్టు, రబ్బరు పెట్టు. నీ చిన్నప్పుడు ఇంకా లావుగుండి కదమ్మా.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇంకా ఫైనల్గా రెండు జడలు ఇప్పి ఒక జడ వేసేదాకా నిద్ర లేదు. మార్నింగ్ నుంచి అలా తిడుతూనే ఉందండి. సో కొద్దిసేపు అయితే వాళ్ళ ఇంటికి నోముకి వెళ్ళారు కదా, ఇంక వచ్చిన తర్వాత నుంచి కూడా జడలిప్పమ్మ ఎవరైనా వస్తే బాగోదు, తల్లైనా చెప్పుకోవాలి అంటారు. అలా మార్నింగ్ నుంచి ఒక పాటలా పాడుతూనే ఉందండి. సో ఫైనల్గా ఒక జడ అయితే వేసేసింది. మా చిన్నతనంలో కూడా ఎక్కువ రెండు జడలే వేసేదండి అమ్మ, ఎప్పుడో కానీ ఒక జడ వేసేది కాదు. చెల్లి అయితే అప్పుడప్పుడు గొడవ పెట్టి ఒక జడ వేయించుకునేదేమో కానీ నేనైతే ఎప్పుడూ రెండు జడలేనండి. చాలా లావుగా ఉండేవి రెండు జడలు కూడా. ఇప్పుడు హెయిర్ అంతా ఊడిపోయి అలా సన్నగా అయిపోయింది. ఇక్కడ చూసారా మా చెల్లిగారు చిన్న అబ్బాయి అయితే కూలింగ్ వాటర్ టిన్లో వాటర్ అయిపోయాయండి, పట్టుకెళ్ళి ఇచ్చేసి రమ్మంటే అందులో అడుగుని ఇంకా వాటర్ ఉన్నాయి, అవైతే నేను తాగుతాను అనేసి ఎలా తాగుతున్నాడో. ఇంతకు ముందే చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము బోర్ వాటరే తాగుతామనేసి. మా అబ్బాయి వచ్చినప్పుడు అయితే వెళ్ళి టిన్ వాటర్ తెచ్చుకుంటాడండి. సో వాడు ఉన్న 2 డేస్ అవైతే తాగుతాడు. ఆ వాటర్ అయిపోయాయి కదా టిన్ పట్టుకెళ్ళి ఇచ్చేరా అని చెప్తే వాడు ఇవ్వకుండా అలా చేస్తున్నాడండి. ఈలోగా మాకు ఇంకా సందడి చేయడానికి మా శ్రీబాబు అయితే వచ్చాడండి. వాడు ఫోన్లో చిట్టి చిలకమ్మలు ఏయో ఆవు సాంగ్స్ ఏయో పెట్టేమంటున్నాడు. వాడికి ఎన్ని తెలిసిపోతున్నాయో ఫ్రెండ్స్ అసలు ఈ వయసులో.
చెప్పు, వద్దా శ్రీ? పడిపోతావు, కూర్చో.
తరతరాలుగా మనందరికీ తెలిసిన మన పెద్దల చేత చెప్పబడుతూ వస్తున్న కథే.
జ్వరం వచ్చేలా ఉంది అక్క.
వస్తుంది ఆవు ఏరుతుంది, ఆవు ఏరుతుంది. బాబు కొంచెం, బాబు కొంచెం.
ఇది ధార్మికతను బోధించే బావి అయిన
ఏంటది శ్రీ? ఏంటది? ఆవా? ఏటమ్మా, ఏం చేస్తుంది ఆవు?
నాన్నట.
నాన్న.
మావి చెట్టు నీడలోన వేణువూదుతు గొల్లవాడు చుట్టూ నిలిచిన
నాన్న ఆవుని అయిపోయింది. ఆవు. వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది. తీస్తాను. ఇదిగో, అది గుద్దు, గుద్దు, గుద్దు. ఏంటది?
ఒలి ఫ్యాన్ ఏమంటాడే?
ఫ్యానేనా? కూర్చో.
ఫ్యాన్ అమ్మా, నీ కుడికి వచ్చేస్తుందా? ష్. మళ్ళీ ఫ్యాన్ వద్దు.
ఏమని చెప్పు, ఏమని చెప్పు.
ఏంటి ఫ్యానా? ఏమను అక్క, ఫ్యాన్ ఇయ్యను. ఆ ఫ్యానే వచ్చేసింది. దా, ఇంక నువ్వు వెళ్ళకూడదు.
ఆవు.
శ్రీ, ఇంకా ఆవు చూడు. అయితే ఇచ్చే ఫోన్ ఆపే చిన్న, రాడంట.
పులి పులి.
పులి తెలీదేమో.
పులి పులి.
శ్రీ అక్క, గత్తర చేస్తున్నావా నువ్వు? శ్రీ, ఓయ్ శ్రీ బాబు, అవన్నీ ఏట అలా తీస్తావు? అయ్యయ్యో, అమ్మమ్మ వస్తే కొట్టేద్దు ఇప్పుడు. శ్రీ, నువ్వు గత్తర చేస్తున్నావా? నువ్వు గత్తర చేస్తున్నావా చెప్పు, చేస్తున్నావా లేదా శ్రీ?
చెల్లి అయితే కబోర్డ్ సర్దుతుందండి. సో కబోర్డ్లో ఉన్నవన్నీ తీసి వాడు ముందైతే వేసింది. అందులో లిప్స్టిక్, ఐబ్రో పెన్సిల్ ఇవన్నీ కూడా వాడు ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు చెల్లి వేసుకునేటప్పుడు చూస్తాడు కదా, ఎలా వేసుకోవాలో అన్నది అన్నీ చెప్తాడంటండి. సో నేను వేసుకోమని వీడియో షూట్ చేస్తున్నాను అనేసి తెలియనట్టు అలా కూర్చున్నాడు చాలాసేపు. తర్వాత చెల్లంది నేను వేసి చూపిస్తే సేమ్ వాడు కూడా అలాగే వేసుకుంటాడు అక్క అనేసి. అంటే నేను అలవాటు తక్కువ కదా, అప్పుడప్పుడు కనిపిస్తాను కదండి. చెల్లి అమ్మ వాళ్ళు అయితే వీడికి డైలీ కనిపిస్తారు కదా, అందుకు వాళ్ళు బాగా అలవాటండి.
చూడు, నేను వేసుకుంటే వేసుకుంటాడా చూడు. అది ఎక్కేసుకోవాలమ్మా, అది ఎక్కడ వేసుకుంటారు?
మొన్న వేసుకున్నాడు కదా పండగలో.
అదిగో అదిగ్గో అది.
అయ్యో మరి అది నవ్వుతున్నాడే తెలుస్తుంది. అది ఆ అమ్మట అలా అనుకుంటున్నాడా రియాన్ష్? బాబాయ్ ఏంటి మర్చిపోయి అమ్మా.
తాగుతావా?
ఇప్పుడు ఏమొద్దు బాబాయ్, టీ తాగాను కదా నీరసం.
నీరసం తాగు.
ఇప్పుడేంటి
నీకే పంపాను.
ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ లేకుంటే బాగో.
ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అలా అయిందండి. కాసేపు బయట కూర్చుందాం కదా అనేసి బయటకైతే వచ్చాము. ఈలోగా ఇక్కడ వచ్చేసి ఒక బైక్కి వెనకాల ట్రక్లా సెట్ చేసి అందులో మొత్తం షాంపూ ప్యాకెట్లు, సర్పులు, క్లిప్లు, రబ్బర్ బ్యాండ్లు, మగ్గులు, ఇంకొకటి కాదండి ఆల్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా ఊర్లో ప్రతిదీ అమ్మకానికి వస్తుంది, ఏదో బండ్ల మీద సైకిల్ మీద తెస్తారు. కానీ ఈయనైతే ఏకంగా బైక్కే ఒక ట్రక్ సెట్ చేసేసి మొత్తం ఆల్ ఐటమ్స్ తెచ్చేసారండి. ఇంకా అది ఉంది ఇది లేదు అన్నట్టు కాదు, మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ కూడా గరం మసాలాలంట, అలాగే లేస్ ప్యాకెట్లు, అగరబత్తీలు, షాంపూలు, డిష్ వాషర్లు ఇంకా అన్నీ తెచ్చారండి. ఈయన చాలా రోజుల నుంచి అయితే వస్తున్నారంట. నేనైతే ఎప్పుడూ చూడలేదండి, ఫస్ట్ టైం చూసాను. సో వెంటనే ఫోన్ తీసుకు వీడియో అయితే షూట్ చేస్తాను. ఇక్కడ చూసారా ఆయిల్ ప్యాకెట్లు, అలాగే చాక్లెట్స్, మసాలాలు, అప్పడాలు ఇంకా అన్నీ ఉన్నాయండి. అలాగే ఇక్కడ చూసినట్లయితే సోప్స్ చూసారు కదా, మొత్తం అన్ని రకాల సోప్స్ ఉన్నాయి. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఇంకా మొత్తం ఆల్ ఐటమ్స్ తీసుకొచ్చారండి. ఏదో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అన్నీ అమ్మకానికి వస్తాయి. కూరగాయలని, పళ్ళని, ఏ గాజులోళ్ళని, పూసలోళ్ళు అలా వస్తారు తప్ప ఇలా ఏకంగా ఒక సూపర్ బజార్ని ఊరి మీదకి తీసుకొచ్చేస్తారని అయితే ఫస్ట్ టైం చూసాను.
15 రూపాయలు అన్నారు. 10 అంటే కూర్చోండి బల్ల.
ఇంకా 15 రూపాయలు ఒకటి, రూపాయిన్నర 10 ఉంటాయి.
ఇవి దోమల అగరబత్తీలు అంటండి. ఇవి వెలిగించి రూమ్లో ఒక మూల గుచ్చినట్లయితే అసలు దోమలు రావంట. ఉన్న దోమలు కూడా ఈ స్మెల్కి కింద పడి చనిపోతాయి అనేసి చెప్పింది అమ్మాయి అయితే. ఎప్పుడు ఇవే వాడతాం అక్క అంది. అదే ఆల్ అవుట్స్ ఉంటాయి కదా, అవి పెట్టొచ్చు కదా పిల్లలకి, ఈ స్మెల్ గట్టా మంచిదో కాదో అంటే, లేదక్క అలాంటిది ఏమీ ఉండదు, ఎప్పుడు కూడా మేము ఇవే వాడుతున్నాము. ఆల్ అవుట్ పెట్టినప్పటికీ కూడా దోమలు అయితే కుట్టేస్తున్నాయి, ఇవైతే ఇంకా దోమలు రావటం లేదని చెప్పిందండి. సో అందుకే వీడియో అయితే షూట్ చేశాను. నాకైతే దోమల కాయిన్స్, అలాగే చక్రాలు అమ్ముతారు కదా, చక్రాలు, ఆల్ అవుట్ ఇవి తెలుసు తప్ప ఈ అగరబత్తీలు అయితే తెలియదండి. ఫస్ట్ టైం చూస్తున్నాను. చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.